ఎలిమినేట్ అయితే ప్రాసెస్ అయితే అయిపోయింది. మ్యాక్సిమం ఈరోజు అయితే వెళ్ళిపోయేది, అంటే ఈరోజు అంటే రేపు పొద్దున సండే సండే వెళ్ళిపోయేది అయితే హరీష్ గారు అయితే ఈరోజు రేపు సండే ఎలిమినేట్ అయితే అయిపోతాననే చెప్పుకోవచ్చు. ఎందుకనంటే వాళ్ళ లిస్ట్లో శ్రీజ మేడం ఉంది, ప్లస్ ఇంకా haritha harish గారు వెళ్ళిపోవటానికి మెయిన్ వచ్చి రీజన్ ఏంటనంటే ఆయన కాలుకి ఇంజ్యూరీ అవ్వటం. వీళ్ళందరూ మిగిలిన శ్రీజ గారు, రీతు గారు, సంజన గారు, విమానీలు, రాము వీళ్ళందరూ కూడా, పవను వీళ్ళందరూ కింద పడి మీద పడి అటు ఇటు గేమ్స్ అన్ని ఆడుతున్నారు. వాళ్ళ మీద కొంచెం సింపతి అయితే ఉంటుంది, ఓటింగ్ కూడా పడే ఛాన్సెస్ అయితే ఉంటుంది కాబట్టి వాళ్ళకైతే ఓటింగ్ పడుతుంది. హరీష్ గారు ఏంటంటే ఒక గేమ్ అయితే ఆడిండు, ఆ గేమ్లో ఆయనకి ఇంజ్యూర్ అయింది. వీళ్ళందరూ గేమ్స్ ఆడుతుంటే హరీష్ గారు మాత్రం పక్కకి వెళ్ళిపోయి కూర్చో ఉన్నాడు కాబట్టి ఇంకా చూసేటోళ్ళకి ఆడుతుంటే కదా వాళ్ళ మీద సింపతి వచ్చేది. అందుకని ఆయన పక్కకెళ్ళి కూర్చుంటాం ఈ వారంలో చాలా పెద్ద మైనస్ అనే చెప్పొచ్చు. ఇంకోటి ఏంటంటే లాస్ట్ వీకు పోయిన వారంలో సంజన గారికి ఫుల్ ఫాలోయింగ్ ఉంది, ఇమాన్యుయల్కి మంచి ఫాలోయింగ్ ఉంది. వాళ్ళను కూడా నెట్టి వెనక వెనక నెట్టేసి బస్సున వందే భారత్ ట్రైన్ వచ్చినట్టు వచ్చింది ఎవరంటే కళ్యాణ్. కళ్యాణ్ గారు ఆడిన ఒకటి రెండు గేమ్స్ అయినా కానీ దుబ్బలేప దుబ్బలేపిండు. అందుకని ఆయన ముందుకు వచ్చేసిండు. ఓటింగ్ కూడా ఎమ్మ ఫాలోయింగ్ అయితే బాగా పెరిగింది. అందుకని కళ్యాణ్ సేవ్ అయిండు. ఇంకా శ్రీజాకి వచ్చేసరికి ఆమెకి పెద్దగా మొత్తం మీద ఒక పది లక్షల మంది కూడా ఫ్యాన్ ఫాలోయింగ్ అయితే లేదులే, కానీ అయినా కానీ ఆమె ఈ వారం ఎలిమినేట్ నుంచి తప్పించుకుంది దేనికనంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆమె ఆడిన గేమ్, ఆ గేమ్ ఆడటం వల్ల ఈ వీక్ కొద్ది గొప్ప సింపతి పెరిగింది. ఆమె ఓటింగ్ పడి కొంచెం ఈ వారం అయితే నిలబడగలిగింది. అందరికంటే మైనస్లో ఉంది ఎవరనంటే హరీష్ గారు. హరీష్ గారిది ఏంటంటే ఏదైనా కానీ Bigg Boss లో ఒక్క మాట మాట అన్న ఫిల్టర్ లేకుండా ఫేస్ టు ఫేస్ డే స్ట్రైట్గా మాట్లాడే పర్సన్ ఎవరైనా ఉన్నారంటే Bigg Boss లో హరీష్ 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 గారే ఉన్నారు. హరీష్ గారే ఉన్నది. ఫేస్ టు ఫేస్ మాట్లాడేదైతే హరీష్ గారే. అందుకనే Bigg Boss లో ఇప్పుడు ఏదైనా ఒక మాట మాట్లాడేటప్పుడు అబద్ధమా నిజమా ఏందనేది దాన్ని బట్టి మాట్లాడితేనే Bigg Boss లో నడుస్తుంది. ఎందుకంటే నిజం చెప్పేకాడ నిజం చెప్పాలి, అబద్ధం చెప్పేకాడ అబద్ధం చెప్పాలి. అట కాకోకుండా స్ట్రైట్గా ఏది తప్పు అంటే తప్పు, రైట్ అంటే రైట్, అట్ట స్ట్రైట్గా మాట్లాడితే నటించకుండా స్ట్రైట్గా మాట్లాడేది ఎవరైనా ఉన్నారంటే హరీష్ గారే. అది అంత పని చేయదు Bigg Boss లో. ఎందుకంటే Bigg Boss అంటేనే అన్నీ ఉంటాయి.
గేమ్స్ ఆడాలి, అబద్ధాలు ఆడాలి, జోక్స్ వేయాలి, ఓకేనా, జే జోక్స్ వేయాలి, అన్నీ ఉంటాయి. కానీ హరీష్ గారికి అంత కష్టం. ఆయన ఏదైనా మనిషికి ఏదనిపిస్తే మనసుకి ఏదనిపిస్తే అది స్ట్రైట్గా చెప్పేస్తాడు, అది కరెక్ట్గా ఉండదు. ఆ ఒక్క విషయంలో అంత వర్కౌట్ కాదనే చెప్పొచ్చు. సో మొత్తానికైతే ఈ వారం ఓటింగ్ వల్ల కావచ్చు, గేమ్స్ ఆడకపోవటం వల్ల కావచ్చు, ప్లస్ ఇంజ్యూర్ అవటం వల్ల కావచ్చు, ఏదైనా కానీ ఓవరాల్గా ఈ వారం అయితే హరీష్ గారు అయితే అవుట్. ఎందుకంటే Bigg Boss హౌస్ నుంచి అయితే వెళ్ళిపోతున్నాడు. Bigg Boss హౌస్ నుంచి అయితే ఎలిమినేట్ అయ్యి బయటకైతే వెళ్ళిపోవాల్సి వస్తుంది. అంత ఫిల్టరింగు ఇప్పటికి ఉన్న వాళ్ళ నెక్స్ట్ శ్రీజ గారు కూడా ఛాన్సెస్ ఉంది. ఆమె ఇప్పటి నుంచి అయినా కానీ కొంచెం ఫోకస్గా గేమ్స్ ఆడి ఈ వారం అయితే సేవ్ అయిపోయింది. నెక్స్ట్ వీక్ అయినా కానీ కొంచెం గేమ్స్ ఆడి అటు ఇటు జనాన్ని మెప్పించగలిగితే ఛాన్స్ ఉంటుంది. తర్వాత లోరా లోరా మేడం కూడా ఆమెకు గేమ్స్లో ఆడినా ఆడకపోయినా కానీ ఆమెకు మాట్లాడటం రావట్లేదు, తెలుగు మాట్లాడటం రావట్లేదు. అయినా కానీ ఆమె ఎలిమినేట్ అవ్వకుండా Bigg Boss ఒక వారం ఫైవ్ ఇద్దరు పర్సన్ ఉన్నదాకా పోయింది, ఆమె సేవ్ అయిపోయి వచ్చేసింది మళ్ళీ బ్యాక్కి. మళ్ళీ రెండోసారి కూడా జైలుకి వెళ్ళి, అంటే జైల్లో ఉంది ఒక వన్ వీకు. దాని తర్వాత కూడా ఆమె ఎలిమినేషన్ నుంచి ఎందుకు సేవ్ అవుతుందని అంటే ఆమెకు తెలుగు మాట్లాడటం రాకపోయినా కానీ ఆమెకు మెయిన్ పాయింట్ ఏంటంటే ఒక గేమ్ పట్టుకుంటే దాని మీద బాగా పట్టు ఉందన్నమాట. అంటే ఆమె హోప్స్ అనేది కోల్పోకుండా అది పట్టుకొని నాకు కావాల్సిందని అన్నట్టుగా ఉంటుంది. అంటే అంత కాన్ఫిడె కాన్ఫిడెన్స్ తోటి అయితే ఉంటుంది కాబట్టి అట్లాంటి వాళ్ళే కావాలి Bigg Boss కి. అట్లాంటి వాళ్ళు ఉంటేనే గేమ్ అనేది రసవంతంగా ఉంటుంది. అందుకనే ఆమెను ఆపుతున్నారు. ఆమెకి తెలుగు రాకపోయినా ఎది రాకపోయినా కానీ అందుకనైతే ఆమె అయితే ఉంటుంది. సో ఈ వారం అయితే హరిత హరిత హరీష సో ఈ వారం అయితే haritha harish గారు అయితే ఎలిమినేట్ అవుతుండు. మాస్క్ మ్యాన్ ఆయన చాలా పర్లే బాగానే ఆడిండు. మొత్తానికైతే అంత స్ట్రైట్గా ఉండటం అయితే ఇప్పుడున్న జనరేషన్లో కరెక్ట్ కాదు. ప్రతిదానికి ఒక ఫైవ్ పర్సెంట్ కూడా ఫిల్టరింగ్ లేకుండా స్ట్రైట్గా మాట్లాడేది ఎవరైనా ఉన్నారంటే one and only Haritha Harish గారే. ఓకే, ఈ వారం అయితే ఎలిమినేట్. ఇట్లాంటి మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ Bigg Boss అప్డేట్ తోటి మళ్ళీ వస్తాను ఫ్రెండ్స్. మన ఛానల్ కొంచెం లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? మీకు ఎవరు ఎలిమినేట్ అవుతారనేది కూడా మీకు మీరేమనుకుంటున్నారు ఈ ఎలిమినేట్ గురించి కూడా నాకు కామెంట్ చేయండి. Thank you, thank you for watching.